అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లలో ఆందోళన పెరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల 1వ తేదీ రాగానే అందరూ ఆశతో ఎదురు చూస్తారు, ఈ రోజు జీతం వస్తుందా? కానీ ఇటీవల కొన్ని నెలలుగా ఆ ఆశ నిరాశగా మారుతుంది. ప్రభుత్వ ప్రారంభంలోనే వేతనాలు, పెన్షన్లు 1వ తేదీనే జమ అయ్యేవి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. డిఏలు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే దశలోనే బిల్లులు నిలిచిపోయాయి. ఇక ట్రెజరీ పరిస్థితి ఎలా ఉందంటే, సాధారణంగా జీతాలు మధ్యాహ్నం లోపల జమ కావాలి. కానీ ఇప్పటి వరకు ట్రెజరీ సిస్టంలో బిల్లులు ఈక్యుబేర్ స్టేజ్ వరకు కూడా కదలలేదు. మధ్యాహ్నం 2 గంటల వరకు చేసిన పరిశీలన ప్రకారం బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలోనే ఉన్నాయి. దీని అర్థం రాష్ట్ర ఖజానాలో తాత్కాలిక నిధుల కొరత ఉంది. అందుకే ట్రెజరీ నుంచి ఆర్బీఐకి ఫండ్ ట్రాన్స్ఫర్ ఆలస్యం అవుతుంది. అలాగే october జీతాల క్లిష్ట పరిస్థితి ఎలా ఉందంటే, october నెల జీతాలు, పెన్షన్లు ఇంకా పూర్తిగా ఆమోద దశ దాటలేదు. సాధారణంగా 1వ తేదీ ఉదయానికి ట్రెజరీ పోర్టల్లో ఆర్బీఐ ఈక్యుబేర్ ప్రాసెస్డ్ అని చూపించాలి. కానీ ఇప్పుడు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తుంది. దీని అర్థం మధ్యాహ్నం లోపు జీతాలు రావడం కష్టమే. మధ్యాహ్నం తర్వాత ఫండ్ మోషన్ ప్రారంభమైతే సాయంత్రం లేదా రాత్రికి కొంతమందికి జమ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటివరకు ఈ కదలిక కనిపించడం లేదు. అలాగే న్యాయ శాఖకు చెందిన బిల్లులు కొన్ని మాత్రం ఆర్బీఐ ఈక్యుబేర్ సిస్టంలోకి వెళ్ళాయి. వాటి స్థితి ప్రస్తుతం in process for payment disbursement batch number allotment జరిగితే వెంటనే ఆ శాఖ ఉద్యోగులకు జీతాలు జమ అవుతాయి. కానీ అవి కూడా గత 2 రోజులుగా అక్కడే నిలిచిపోయాయి. అంటే ఫైనల్ బ్యాచ్ ప్రాసెసింగ్ జరగలేదు. అలాగే ఈ నిధులు ఆలస్యానికి ప్రధాన కారణాలు ఏంటంటే, ముందుగా నిధుల కొరత, రాష్ట్ర ఖజానాలో తాత్కాలిక ఫండ్ లోపం, అలాగే సిఎఫ్ఎంఎస్ సాంకేతిక సమస్యలు, నెల చివరిలో ఎక్కువ బిల్లులు రావడం వల్ల సర్వర్లో లోడ్ పెరగడం, అలాగే పెండింగ్ బకాయిల భారం అంటే పాత బిల్లులు, ఇతర విభాగాల ప్రాధాన్యత చెల్లింపులు, అలాగే పరిపాలనా సమీక్షలు, కొత్త ఆర్థిక సంవత్సరం సర్దుబాట్లు, ఫండ్ మళ్లింపు కారణాలు కావచ్చు. అలాగే ఆర్బీఐ ఈక్యుబేర్ అనేది భారతీయ రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే ఆధునిక చెల్లింపుల వ్యవస్థ. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులు జీతాలు, పెన్షన్లు, బిల్లులు చెల్లిస్తాయి. ఇది రెండు దశల్లో పనిచేస్తుంది: Batch number allotment, final disbursement to bank accounts. ఇవి పూర్తయిన తర్వాత మాత్రమే మీ ఖాతాలో జీతం లేదా పెన్షన్ జమ అవుతుందండి. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ప్రతి నెల ఈ స్థితి పునరావృతం అవుతుండటంతో వేతన జీవులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈఎంఐలు, వైద్య ఖర్చులు, నెలసరి బిల్లులు, హౌసింగ్ లోన్లు ఇవన్నీ చెల్లించలేక ఆందోళనలో ఉన్నారు. కొంతమందికి ఈఎంఐలు బౌన్స్ అవుతున్నాయి. ఎప్పుడు జీతం వస్తుందని టెన్షన్ పెరుగుతుంది. అలాగే ప్రస్తుత స్థితిని బట్టి బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అంటే రాత్రి లేదా రేపు ఉదయం వరకు జమ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని ట్రెజరీ నుంచి ఆర్బీఐకి నిధులు విడుదల చేస్తేనే చెల్లింపులు పూర్తవుతాయి. మొత్తానికి ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురు చూస్తున్న ఈ పరిస్థితి ఇంకా మళ్ళీ రాకుండా ప్రభుత్వం స్థిరమైన ఫండ్ మేనేజ్మెంట్ విధానం తీసుకురావాలని అందరం కోరుకుందాం.